ఆత్మీయ భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. మరి మనం ఒక దేవాలయంలోకి వెళుతూ ఉన్నాం ఇప్పుడు. ఎక్కడ అంటున్నారా? మరి చరిత్ర ప్రసిద్ధి చెందినటువంటి కొండపాటూరు తిరునాళ్ళు అనే పేరుతోటి ప్రసిద్ధి చెందినటువంటి ఒక పుణ్యక్షేత్రం అన్నమాట. మా కాకుమాను మండలం కొండపాటూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి పోలేరమ్మవారు అన్నమాట. ఈవిడ స్వయంభూ అండి. దీనికి ఒక చారిత్రక కథ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనం అవన్నీ తర్వాత చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే చిన్ని వీడియో ఇది చూడండి. కింద చారడేసి కన్నులతోటి మనకు దర్శనమిస్తున్నటువంటి అమ్మవారి నిజరూప దర్శనం చూడండి. ఆవిడని ప్రతిరోజు కూడా ఉదయం తలస్నానం అనే పేరుతో తలంటు అంటారనమాట. అది చాలా ముఖ్యమైన పూజగా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత అలంకారం చేస్తారు. పైన ఉన్నటువంటి ఉత్సవమూర్తికి అలంకార వైభవం అంతా చేస్తారనమాట. మేము మరి రేపు మార్గశిర పౌర్ణమి రోజున ఇక్కడ అమ్మవారి సన్నిధిలో కోటి లలిత నామార్చన పూజ జరగబోతూ ఉంది పెద్ద ఎత్తున. అందుకొరకై పాల్గొవడానికి మరి వచ్చాము. వచ్చి ముందుగా అమ్మవారి దర్శనం ప్రశాంతంగా చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకుని ఇక బయటకు వచ్చామన్నమాట. బయట నుంచి ఇంక ఈ పూట స్టే ఇక్కడ అవ్వాలి, ఎందుకంటే ఏర్పాట్లన్నీ పర్యవేక్షణ చేసుకుని రేపు ఉదయమే పూజలో పాల్గొనే వాళ్ళతో పాటుగా పాల్గొవటం కొరకై గుడి ఎదురుగానే మా అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంట్లోకి వెళుతున్నాం. చూస్తున్నారు కదా, టెంట్స్ అవన్నీ వేస్తూ ఉన్నారు. ఈ పూటకి ఇక్కడ ఉండి రేపు ప్రొద్దున్నే ఆరున్నరకే పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి రేపటి వీడియోలో అవన్నీ పెడతాను. ముందైతే ఇది చూడండి.